అందరికీ నమస్కారం. నేను మీ దేవి. ప్రియమైన శ్రీవారు రెండవ భాగం. నరేష్ చిన్న ఉద్యోగం. రాధ ఎప్పుడు డబ్బు డబ్బు అని నరేష్ని సూటిపోటి మాటలతో ఏదో ఒకటి అంటూ ఉంటుంది. నరేష్ అవేం పట్టించుకోకుండా తన పని తాను చూసుకుంటాడు. వాళ్ళదొక పల్లెటూరు. నరేష్కి ఒక చెల్లెలు ఉంటుంది. తనకి పెళ్లి చేసి అన్నీ తనే చూసుకోవడం రాధకు నచ్చేది కాదు. ఒకరోజు నరేష్ చెల్లెలు తన భర్త పాపతో వస్తారు. నరేష్ ఆ టైంకి ఇంట్లో ఉండడు. నరేష్ చెల్లి వదినా అనుకుంటూ ఇంటికి వస్తుంది. ఏంటమ్మా వచ్చారా? మా దగ్గర ఇంకేం మిగిలిందని వచ్చావు? నువ్వు మమ్మల్ని నాశనం చేసింది కాకుండా నీ మొగుడిని పిల్లని కూడా తీసుకుని వచ్చావా అంటుంది రాధ. వదిన ఏం మాట్లాడుతున్నావు? మేము ఇక్కడ ఉండాలని ఏం రాలేదు, చూసి వెళ్దామనే వచ్చాము నరేష్ చెల్లి అనేసరికి, చూసావుగా చాలు ఇక వెళ్ళు. నరేష్ చెల్లి ఏడుస్తూ భర్తని పాపని తీసుకొని వెళ్తూ ఉంటారు. దారిలో నరేష్ కనిపిస్తాడు. నరేష్ వాళ్ళని చూసి చెల్లి అనుకుంటూ వాళ్ళ దగ్గరికి వస్తాడు. నరేష్, అమ్మా చెల్లి మీరు ఎక్కడికి వెళ్తున్నారు? ఇంటికి వెళ్దాం రండి. నరేష్ వాళ్ళ చెల్లి, అన్నయ్య నాకు టైం అవుతోంది, మేము హైదరాబాద్ వెళ్తున్నాం, మాకు టైం అవుతోంది వెళ్ళాలి. నరేష్, బావ ఇంటికి రాకుండా వెళ్తున్నారు, బావా బావా మాకు ట్రైన్ టైం అవుతోంది. నరేష్ వాళ్ళ చెల్లి, అన్నయ్య నువ్వు జాగ్రత్త, మరి మేము వెళ్తామని వాళ్ళు వెళ్ళిపోతారు. కోపంగా ఇంటికి వెళ్తాడు. రాధా ఎక్కడా? ఏంటి కొంపలు అంటుకుపోయినట్టు అరుస్తున్నారు? మా చెల్లి వాళ్ళు కనిపించారు, హైదరాబాద్ వెళ్తున్నారంట, ఇంటికి రమ్మంటే ట్రైన్కి లేట్ అవుతుందని వెళ్ళిపోయారు. మీకు చెప్పలేదా? ఇంటికి వచ్చారు వాళ్ళు, నేనే తిట్టి పంపించేశాను. అవునా, అలా ఎందుకు చేశావు? నీకు బుద్ధుందా? నాకు బాగానే ఉంది బుద్ధి, మీకే లేదు. ఎన్ని రోజులని వాళ్ళని మేపుతారు అంటుంది రాధా. రాధా అని కోపంగా అంటాడు నరేష్. ఏంటి అరుస్తున్నారు? చేతకాని వాడికి ఇచ్చి నన్ను కట్టబెట్టారు, నా జీవితాన్ని నాశనం చేశారు అని ఏడ్చుకుంటూ లోపలికి వెళ్ళిపోతుంది రాధా. అబ్బా దేవుడా, నువ్వే దారి చూపించు అని తలపట్టుకుని కూర్చుంటాడు నరేష్. ఈలోపు రిత్విక్ బుడిబుడి అడుగులు వేసుకుంటూ డాడీ అనుకుంటూ వస్తాడు. నరేష్ నవ్వుతూ రిత్విక్ని దగ్గరికి తీసుకుంటాడు. అలా రోజులు గడుస్తాయి. రాధ పోరు తట్టుకోలేక నరేష్ వాళ్ళు కూడా హైదరాబాద్ వెళ్తారు. హైదరాబాద్లో ఒక ఇల్లు రెంట్కి తీసుకొని ఉంటారు. నరేష్కి ఒక ఆఫీస్లో జాబ్ వస్తుంది. రిత్విక్ని స్కూల్లో జాయిన్ చేస్తారు. రోజులు గడుస్తున్నాయి. రిత్విక్ కూడా కాలేజ్లో జాయిన్ అవుతాడు. ఇంటర్ కంప్లీట్ అవుతుంది. నరేష్కి ప్రమోషన్ వస్తుంది. జీతం కూడా పెరుగుతుంది. కానీ ఖర్చులు అలాగే పెరుగుతాయి. రాధ అనవసరమైన ఖర్చులు అవి చేస్తూ ఉంటుంది. అదే రెంటింట్లో ఉంటారు. రాధ సూటిపోటి మాటలు అలాగే ఉంటాయి. వాళ్ళ జీవితం మాత్రం అలానే ఉంటుంది. రిత్విక్ డిగ్రీ కాలేజ్లో జాయిన్ అవుతాడు. ఒక వారానికి రిత్విక్కి ఫ్రెండ్స్ పరిచయం అవుతారు. వాళ్ళు భరత్, స్నేహ ముగ్గురు క్లోజ్ అవుతారు. కొన్ని రోజులకు క్లాస్కి ఒక కొత్త అమ్మాయి జాయిన్ అయింది అని అందరూ అనుకుంటూ ఉంటారు. ఎవర్రా అమ్మాయి? ఏమోరా బాబు మనకెందుకు అంటాడు రిత్విక్. ఏరా ఎప్పుడు ఇలానే ఉంటావా, మారవా నువ్వు? అమ్మాయిలంటే నీకు ఇంట్రెస్ట్ లేదు ఛీ. స్నేహ భరత్ తల మీద ఒక్కటిచ్చి, రే అందరూ నీలాగా ఉంటారనుకుంటున్నావా? వచ్చావా తల్లి మళ్ళీ క్లాస్ పీయడానికి, నీకు ఒక దండం, ఇంకోసారి అలా మాట్లాడను అంటాడు భరత్. ఆహా గుడ్ బాయ్ అని తల నిమురుతూ ఉంటుంది స్నేహ. రిత్విక్ వాళ్ళని అలా చూస్తూ ఉంటాడు. ఏంట్రా అలా చూస్తున్నావు అంటుంది స్నేహ. ఏం లేదు, మీరు నాకు ఫ్రెండ్స్గా దొరకడం నా ఏడ్చావులే పద. భరత్, రే క్యాంటీన్కి వెళ్దామా? రే మరీ క్లాసు అబోర్ బాబు ప్లీజ్. స్నేహ కూడా. రిత్విక్ నా కోసం ఒప్పుకో. సరే రే భరత్ వీడు చెప్పాడని ఒప్పుకున్నా పదండి అని క్యాంటీన్కి వెళ్తారు. ఐటమ్స్ అన్ని సెలెక్ట్ చేసుకుంటూ ఉంటారు. రిత్విక్ చూపు ఒక చోట పడుతుంది. అక్కడ చాలామంది అబ్బాయిలు ఉంటారు. ఒక అమ్మాయి కూడా ఉంటుంది. రిత్విక్ లేస్తాడు. భరత్ ఎక్కడికి రా అని అడుగుతాడు. మీరు తింటూ ఉండండి, ఇప్పుడే వస్తాను అని రిత్విక్ ఆ ప్లేస్కి వెళ్తాడు. అక్కడ సీనియర్స్ ఒక అమ్మాయిని ర్యాగింగ్ చేస్తున్నారు. రిత్విక్ వెళ్ళి సీనియర్స్లో కొంతమంది తెలిసిన వాళ్ళు ఉంటారు. రిత్విక్ తెలిసిన అబ్బాయి దగ్గరికి వెళ్ళి, ఏంటి రిత్విక్ ఇలా వచ్చావు? అన్నా నేను ఒకటి చెప్తాను. ఏంటి? పాపం ఆ అమ్మాయిని వదిలేయండి. రిత్విక్ నీకు తెలియదు ఊరుకో అన్న. అదే ప్లేస్లో మన అక్కో చెల్లో ఉంటే అలానే చేస్తామా? ఆ అబ్బాయి కొంచెం ఆలోచించి పక్కన వాళ్ళతో వదిలేయండిరా ఆ అమ్మాయిని అని చెప్తాడు. ఆ అమ్మాయి రిత్విక్ని చూసి కళ్ళతో thanks అని చెప్తుంది. ఆ అమ్మాయి క్లాస్కి వెళ్ళిపోతుంది. రిత్విక్ క్యాంటీన్కి వెళ్తాడు. ఏంట్రా లేట్ అంటుంది స్నేహ. అక్కడ సీనియర్స్ ఒక అమ్మాయిని ర్యాగింగ్ చేస్తున్నారు, అందుకే వెళ్ళాను. ఆ అమ్మాయి బాగుందారా అడుగుతాడు భరత్. రేయ్ నీ పిచ్చి నువ్వు కొంచెం ఆగు అని స్నేహ అని రిత్విక్ ఇప్పుడేం ప్రాబ్లం లేదుగా? ఏం లేదే అని తింటూ ఉంటాడు. ముగ్గురు తినడం అయిపోతుంది. క్లాస్కి వెళ్తారు. క్లాస్కి వెళ్ళగానే ముగ్గురు కూడా ఒక దగ్గర కూర్చుంటారు. ఎదురుగా ఒక అమ్మాయి వచ్చి హాయ్ అండి అని చెప్తుంది. భరత్ సొల్లు కార్చుకుంటూ హాయ్ అండి అని అంటాడు ఆ అమ్మాయి వైపు చూసి. స్నేహ భరత్ని కొట్టి హాయ్, మీరు కొత్తగా జాయిన్ అయ్యారా? ఆ అమ్మాయి అవునండి, చాలా thanks అండి అని అంటుంది. ఎవరికి అండి అమ్మాయి thanks చెప్తున్నావు? అక్కడ ఉన్నారు కదా తనే. ఓ రిత్విక్ నిన్నేరా. బుక్లో నుండి బయటకు వచ్చి సారీ చూసుకోలేదు హాయ్ అంటాడు. ఆ అమ్మాయి నన్ను thanks save చేసినందుకు thanks. It's okay అండి, ఇదే క్లాసా మీరు? అవునండి. I can join your team? Ritvik yeah you can join. అందరినీ పరిచయం చేస్తాడు. తను స్నేహ, తను భరత్. హాయ్. ఆ అమ్మాయి కూడా హాయ్ అని చెప్తుంది. మీ పేరు చెప్పలేదు? ఆ అమ్మాయి నా పేరు అని చెప్పేలోపు డోర్ సౌండ్ అవుతుంది. రిత్విక్ ఎవరా అని గతం నుండి బయటకు వస్తాడు. వెళ్ళి డోర్ తీస్తాడు. ఎదురుగా శ్రీవల్లి. శ్రీవల్లి నువ్వేంటి ఇక్కడికి? బావా నీతో మాట్లాడాలి అందుకే వచ్చా. లోపలికి రమ్మనవా? నేనే వస్తాను, హాల్లో కూర్చొని మాట్లాడుకుందాం. మనసులో అబ్బా మంచి ఛాన్స్ మిస్ అయ్యాను అనుకుంటూ సరేలే వెయిట్ చేద్దాం ఆ టైం కోసం అని అనుకుంటూ బావా బయట వెయిట్ చేస్తాను అంటుంది. రిత్విక్ నువ్వు వెళ్ళు, నేను ఫ్రెష్ అయి వస్తాను. శ్రీవల్లి సరే అని హాల్లోకి వెళ్తుంది. కాసేపటికి రిత్విక్ వస్తాడు. శ్రీవల్లికి ఎదురు కూర్చుంటాడు. రిత్విక్ శ్రీవల్లి చెప్పు ఏంటి మాట్లాడాలన్నావు? అది బావా అలా బయటికి వెళ్దామా, నాకు బోర్గా ఉంది. నాకు కుదరదు శ్రీవల్లి. బావా శ్రీవల్లి అని పిలవడం దేనికి, శ్రీ అని పిలవచ్చు కదా. నాకు ఇలానే ఇష్టం అని కోపంగా అంటాడు రిత్విక్. ఓకే బావా నీ ఇష్టం, నేను ఆఫీస్కి వెళ్తున్నా, అమ్మని తీసుకుని వెళ్ళు. నీకు డ్రైవింగ్ వచ్చా? డ్రైవింగ్ రాకపోతే రిత్విక్ వస్తాడనుకుని రాదు బావా అని చెప్తుంది. అయితే డ్రైవర్ని తీసుకుని వెళ్ళు అని కార్ కీస్ ఇచ్చేసి బైక్ మీద వెళ్ళిపోతాడు. అబ్బా నా ప్లాన్ అస్సలు పనిచేయలేదుగా. అత్త అత్త అంటుంది శ్రీవల్లి. ఏంటే ఎలా అరుస్తున్నావు? శ్రీవల్లి రిత్విక్కి మధ్య జరిగిందంతా చెప్తుంది. అవునా అలా చేశాడా వాడు? సరేలే నేను తీసుకువెళ్తాను, వాడికి తర్వాత నేను చెప్తాగా అంటుంది రాధ. సరే అత్త. రిత్విక్ బయటకు బైక్ మీద వెళ్తాడు. ఆ ఏరియా మొత్తం అంతా వెతుకుతాడు కానీ ఉపయోగం ఉండదు. రిత్విక్ ఎక్కడికి వెళ్ళుంటుంది అని ఒక ఐడియా వచ్చి అనుకున్న ప్లేస్కి వెళ్తాడు. డోర్ బెల్ కొడతాడు. ఎదురుగా ఒక అతను ఉంటాడు. యాభై ఐదు సంవత్సరాల వయసు ఉంటుంది. ఎదురుగా రిత్విక్ని చూసి బాబు రిత్విక్ నువ్వా అని అంటాడు. అంకుల్ ఎలా ఉన్నారు, బాగున్నారా? అతను బాబు బాగున్నాను, నువ్వెలా ఉన్నావు?
చాలా రోజులకు వచ్చావు, రా లోపలికి. రిత్విక్ని లోపలికి తీసుకొని వెళ్తాడు. రిత్విక్ లోపలికి వెళ్ళి సోఫాలో కూర్చుంటాడు. ఒక ఆవిడ అతని భార్య దగ్గరగా వచ్చి వస్తూనే, రిత్విక్ ఎలా ఉన్నావు నువ్వు, బాగున్నావా? బాగున్నానంటీ, మీరెలా ఉన్నారు అని అడుగుతాడు రిత్విక్. ఆవిడ, నేను బాగున్నా బాబు. అతను, బాబు స్నేహ ఎలా ఉంది బాబు? అంకుల్ నన్ను అడుగుతున్నారేంటి అనుకొని ఏం అర్థం కాక, అంకుల్ బాగానే ఉంది తను అని తలూపుతాడు. బాబు రిత్విక్, స్నేహ తన ప్రేమ విషయం ఒప్పుకోలేదని మా మీద కోపంతో వెళ్ళిపోయింది నాయన. ఇప్పుడు రెండు సంవత్సరాలు అయ్యింది, ఇంతవరకు మాకు ఫోన్ చేయలేదు. దాని పంతం నీకు తెలుసు కదా బాబు, ఇప్పుడు అర్థమైందా స్నేహ తల్లిదండ్రులని వీళ్ళు? రిత్విక్కి ఏం అర్థం కాలేదు. నేను లేనప్పుడు ఏదో జరిగింది, ముందు అది తెలుసుకోవాలి. అంకుల్ ఇవి ఉంచండి అని ఇస్తాడు అక్కడ వాళ్ళ పరిస్థితి చూసి. స్నేహ తండ్రి, వద్దు బాబు అంకుల్ తీసుకోండి, స్నేహ ఇచ్చిందని అబద్ధం చెప్తాడు రిత్విక్. స్నేహ తల్లి, దానికి మా మీద ఎందుకంత కోపం, అయినా మాకు తన డబ్బులు ఏం వద్దు, తనతో ఒక్కసారి మాట్లాడాలి బాబు, ఒకసారి మాట్లాడించు బాబు. రిత్విక్, ఆంటీ నేను వెళ్ళి తనకి అర్థమయ్యేలా నచ్చచెప్పి మీకు కాల్ చేయిస్తాను, ముందు ఈ డబ్బులు తీసుకోండి. స్నేహ తల్లి సరే బాబు అని డబ్బులు తీసుకుంటుంది. రిత్విక్, సరే ఆంటీ మీరు జాగ్రత్తగా ఉండండి, ఏమన్నా అవసరమైతే నాకు వెంటనే కాల్ చేయండి అని తన నెంబర్ ఇస్తాడు రిత్విక్. వస్తానాంటీ అని అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. డైరెక్ట్గా ఇంటికే వెళ్ళిపోతాడు. ఇంటికి వెళ్ళగానే నరేష్ ఎదురుగా వచ్చి, ఎక్కడికి వెళ్ళావురా నువ్వు అని అడుగుతాడు. నాన్న నాకు కొంచెం తలనొప్పిగా ఉంది, ప్రేమ ఎక్కడుందో తెలిసిందా? నాకేం తెలుసు, అయినా నాకేం పని, తన గురించి తెలుసుకోవాల్సిన అవసరం నాకు లేదు. ఎందుకురా అలా తయారయ్యావు? నేను బాగానే ఉన్నాను నాన్న. నేను ఇలా తయారయ్యాను? నరేష్, నీ కలల్లోనే తెలుస్తోంది ప్రేమ మీద ఉన్న ప్రేమ నీకు. రిత్విక్ డాడీ అని నరేష్ని హక్ చేసుకుని ఏడుస్తాడు. ఊరుకో బాబు, ఏంటి చిన్నపిల్లాళ్ళ? డాడీ నా వల్ల అవటం లేదు, ప్రేమని వెతికిన చోటంటూ లేదు, అన్ని చోట్ల వెతికాను, తను ఎక్కడుందో ఏంటో నాకు చాలా భయంగా ఉంది. నరేష్, మన ప్రేమకేం కాదు, నువ్వు బాధపడకు, నువ్వు మారావు అది చాలు నాకు, తనేంటో నీకు తెలిసింది కదా అది చాలు అంటాడు. డాడీ నేను లేనప్పుడు అసలు ఏం జరిగింది అంటాడు రిత్విక్. నువ్వు వెళ్ళాక ఏమో ప్రేమ సరిగ్గా చెప్తే కదా, కానీ ఒక్కటి నిజం చెప్పగలను. ఏంటి డాడీ అది? ప్రేమ ఎప్పటికీ తప్పు చేయదు, నాకు ఆ నమ్మకం ఉంది. నువ్వు మీ అమ్మ మాయలో పడి ప్రేమని దూరం చేసుకున్నావు. డాడీ మధ్యలో అమ్మేం చేసింది అంటాడు రిత్విక్. తననంటావు, నువ్వే తెలుసుకుంటావులే. ఈలోపు రాధవాళ్ళు వస్తారు. ఏంటి తండ్రి కొడుకులు మంచి ముచ్చట్లలో ఉన్నారుగా? నరేష్ మనసులో నువ్వు వచ్చావుగా అంతా నాశనమేలే అని పైకి మాత్రం మీ గురించి చెప్తున్నాను రాధా. ఆ నా గురించా? అవును, నువ్వు చాలా మంచిదానివని ముందు ముందు తెలుసుకుంటావని చెప్తున్నా. రాధ, శ్రీవల్లి, అవును మావయ్య అత్త చాలా మంచిది. అవునవును అని వెళ్ళిపోతాడు నరేష్. బావా ఇవిగో నీ కీస్ అని రిత్విక్ ఇస్తుంది శ్రీవల్లి. రిత్విక్ కీస్ తీసుకొని అమ్మ కాఫీ తీసుకొనిరా అని వెళ్ళిపోతాడు. అబ్బా ఇది వెళ్ళిపోయింది, నేను పనిచేయలేక చస్తున్నా, అది ఉన్నా బాగుండేది అనుకుంటూ కాఫీ కలుపుతుంది రాధ. రిత్విక్ లోపలికి వెళ్ళి ఫ్రెష్ అయి వచ్చి ప్రేమ బెడ్ వైపు చూసి, ప్రేమ ఎక్కడున్నావురా అని బెడ్ పైన తన బెడ్ వైపుకి లాగుతాడు. రెండు బెడ్స్ కలిసి ఉంచుతాడు. ఇది చూసి రిత్విక్ ప్రేమగా, ఈ బెడ్స్ లాగే మనం కూడా త్వరగా ఒకటవుతాము, నాకు ఆ నమ్మకం ఉంది ప్రేమ, అని బెడ్ మీద పడుకుండిపోతాడు. ప్రేమ పాపను ఆడిస్తూ ఉంటుంది. ఇంతలో ఒకరికి కాల్ చేసి ఫోన్ పెట్టేస్తుంది. రిత్విక్ ఏం చేస్తున్నాడో అని ఆలోచిస్తుంది. నిన్ను చాలా బాధ పెట్టాను రిత్విక్, త్వరలోనే మన ప్రాబ్లమ్స్ అన్నీ క్లియర్ అయిపోతాయి, I love you అని పాపకి పాలు పట్టిస్తుంది. పాప నిద్రపోతుంది. పాప పడుకున్నాక ప్రేమ ఫోన్ మాట్లాడి ఆలోచిస్తూ గతంలోకి వెళ్తుంది. తల్లి తండ్రులు తన చిన్నప్పటి నుంచి హైదరాబాద్లోనే ఉంటారు. తన తండ్రి మంచి ఉద్యోగం చేస్తూ కొన్ని రోజులకి బిజినెస్ స్టార్ట్ చేస్తాడు. మంచి లాభం వస్తుంది. తిరిగి చూసుకోలేదు. బాగా డెవలప్ అయ్యారు. ఆస్తిపరంగా అంతా బాగుంది. ప్రేమను మంచి స్కూల్లో జాయిన్ చేశారు. స్కూల్ లైఫ్ అయిపోతుంది. కాలేజ్లో జాయిన్ చేయించాలని ముందుగా బాగా పేరున్న కాలేజ్కి వెళ్ళి ముందుగానే అడ్మిషన్ తీసుకుంటాడు. అడ్మిషన్ తీసుకొని వస్తూ ప్రేమ ఎక్కడా అని వాళ్ళ వైఫ్ని అడుగుతాడు. ప్రేమ తండ్రి శేఖర్, ప్రేమ ఎక్కడా? తల్లి మేనక, అది రూమ్లో ఏం చేస్తోంది, బయటికి రమ్మంటే రావడం లేదు. శేఖర్ ప్రేమ రూమ్లోకి వెళ్తూ నా చిట్టి తల్లి ఏం చేస్తున్నావు బంగారం అని రూమ్లోకి వెళ్తాడు. డాడీ అని ప్రేమ శేఖర్ని హక్ చేసుకుంటుంది. ఎక్కడికి వెళ్ళావు? నీకోసమే బయటికి వెళ్ళాను. నా కోసమా? అవునరా, నిన్ను కాలేజీలో జాయిన్ చేయాలి కదా, అందుకే హైదరాబాద్లో ఉన్న ఫేమస్ కాలేజీలో అడ్మిషన్కి వెళ్ళాను. డాడీ ఎందుకు అప్పుడే చాలా టైం ఉంది కదా. ఉందిరా, కానీ ముందే తీసుకుంటే మంచిది కదా. నువ్వెప్పుడు అంతే డాడీ, అన్నీ నాకు చెప్పకుండా నాకు నచ్చినట్టే చేస్తావు. Thanks daddy అని శేఖర్ బుగ్గ మీద ముద్దు పెట్టుకుంటుంది ప్రేమ. మేనక వచ్చి అయిపోయాయా మీ తండ్రి కూతుర్ల ముచ్చట్లు? నువ్వు వచ్చావుగా, మావి అయిపోయాయి. మేనక ప్రేమని కొట్టబోతూ నీకు బాగా మాటలు ఎక్కువైపోయాయి. శేఖర్ ఊరుకో మేనక, చిన్నపిల్ల కదా, దానికి రేపు పెళ్ళైనా చిన్న పిల్లలున్నా కూడా నీకు చిన్నపిల్లే శేఖర్ అని అంటుంది. అవును, నా చిట్టి తల్లి ఎప్పుడు నాకు చిన్నపిల్లే, సరిపోయారు ఇద్దరు, రండి భోజనం చేయండి అని వచ్చి చెప్పేసి గబగబా వెళ్తుంది మేనక. డాడీ మమ్మీకి కుళ్ళు. శేఖర్ నవ్వి అది కాదమ్మా, ఎప్పుడు మనం ఇద్దరమే మాట్లాడుకుంటాం కదా, ఫీల్ అవుతోంది, తనని మన టీంలోకి చేర్చుకుందామా? ప్రేమ సరే డాడీ అని వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్తుంది. అమ్మ ఏం చేస్తున్నావు, కనిపించడం లేదా అన్నీ సర్దుతూ చెప్తుంది. ఎందుకు మా అంత కోపం? నాకెందుకే కోపం, మా టీంలోకి నిన్ను చేర్చుకున్నాము అంటుంది ప్రేమ. ఏం అవసరం లేదు, నేను ఎప్పుడు ఒంటరిదాన్నే. ప్రేమ మేనక దగ్గరగా వచ్చి అమ్మ ఎందుకు అలా ఫీల్ అవుతావు, నాకు నువ్వంటే చాలా ఇష్టం తెలుసా అని మే మేనకని వెనక నుంచి హగ్ చేసుకుంటుంది. ఎందుకో మేనకకి ఏడుపు వస్తుంది. ప్రేమ మేనకని చూసి అమ్మ ఎందుకు ఏడుస్తున్నావు ఇప్పుడు? ఏం లేదులేరా, పద డాడీ ఏరి అని కళ్ళు తుడుచుకొని పద, ఇప్పటికే లేట్ అయింది. ఈలోపు శేఖర్ వస్తాడు. ముగ్గురు కూర్చొని ప్లేట్స్లో మేనక వడ్డిస్తుంది. మేనక తినండి మా, నువ్వు నాకు పెట్టు, ఎప్పుడు మీ డాడీ చేత పెట్టించుకొని తినేదానివి. మేనక ఎందుకు అలా అంటున్నావు, పెట్టవచ్చు కదా. ప్రేమ ఇంక నుంచి నువ్వే నాకు పెట్టు. మేనక ప్రేమ నుదుటి మీద ముద్దు పెట్టి సరే అని ప్రేమకు తినిపిస్తుంటే శేఖర్ మరి నాకు అంటాడు. మీరేమైనా చిన్నపిల్లాడా? నీ దగ్గర నేను ఎప్పుడు చిన్నపిల్లాడినే కదా మేనక, ఏంటా మాటలు అని సైగ చేస్తుంది మేనక. అమ్మ డాడీకి కూడా పెట్టు, మొండి ఘటాలు ఇద్దరూ ఇద్దరే అనుకున్నది అనుకుంటే జరిగాక ఊరుకోరు కదా అని అంటూ శేఖర్కి కూడా పెడుతుంది. ఇద్దరికీ పెట్టి తను కూడా తినేసి అన్నీ సర్దేసి రూమ్కి వెళ్తుంది. ఏంటి ప్రేమ పడుకుందా? పడుకుంది అని శేఖర్ పక్కన పడుకుంటుంది మేనక. ఎందుకు ఏడ్చావు? నీకు తెలియదా మనకి మంచి రోజులు వస్తాయిరా అంటాడు శేఖర్. ఏమో అండి, నాకు రోజు రోజుకి నమ్మకం పోతోంది. ఏం కాదు, మన బాధలు ప్రేమకు తెలియనివ్వద్దు, నువ్వు బాధపడకు, పడుకో అంటాడు. ఇద్దరు పడుకుంటారు. అలా రోజులు గడుస్తాయి. ప్రేమ కాలేజ్ స్టార్ట్ అవుతుంది. కొంచెం లేటుగా జాయిన్ అవుతుంది. కాలేజ్లో జాయిన్ అవ్వగానే ర్యాగింగ్ చేస్తారు. అప్పుడు ఒక అతను వచ్చి సేవ్ చేస్తాడు. మీరు అనుకుంటున్నట్టు తను ప్రేమనే. ఇక్కడ నుంచి ఏం జరిగిందో మీకు తెలుసు. ఇది అది రిత్విక్ వెర్షన్లో, ఇప్పుడు ప్రేమ వెర్షన్లో చెప్తున్నాను. ప్రేమ రిత్విక్కి thanks అని కళ్ళతోనే చెప్తుంది. రిత్విక్ నవ్వుతాడు. రిత్విక్ క్యాంటీన్కి వెళ్తాడు. అక్కడ తినేసి క్లాస్కి వెళ్ళిపోతారు. క్లాస్కి వెళ్ళగానే ప్రేమ కూడా వస్తుంది. ప్రేమ రిత్విక్ని చూసి వాళ్ళ బ్యాచ్ దగ్గరికి వెళ్ళి పరిచయం చేసుకుంటుంది. భరత్ అయితే చాలా ఎగ్జైట్ అవుతాడు. ప్రేమ ముగ్గురితో బాగా కలిసిపోతుంది. నలుగురు మంచి ఫ్రెండ్స్ అవుతారు. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. ఒకరోజు నలుగురు కాలేజీకి వస్తారు. ప్రేమ, స్నేహ ఈరోజు మూవీకి వెళ్దామా? ఆ వెళ్దాం, కానీ రిత్విక్ వస్తాడో లేదో కనుక్కోవాలి. ఏముంది అడుగుదాం, వాడు ఒక చదువు పిచ్చోడు, ఎప్పుడు చదువు చదువు అంతే అంటాడు భరత్. నీకెటూ లేదు ఆ చదువు, వాడినైనా బాగా చదివి మంచిగా సెటిల్ అవ్వాలని వాడి కోరిక. నువ్వు ఎప్పుడూ అంతే, నన్నే తిడతావు అంటాడు భరత్. ఎందుకు స్నేహ పాపం భరత్ అంటావు? భరత్ గాల్లో తెలిపోతాడు. Thanks ప్రేమ, మన బ్యాచ్లో నువ్వే నన్ను బాగా అర్థం చేసుకునే మనిషివి, నువ్వు మాత్రమే. ప్రేమ, పర్లేదు భరత్, చదివే కాకుండా ఎంజాయ్ కూడా చేయాలి. స్నేహ రిత్విక్ని అడగాలని రిత్విక్ లైబ్రరీలో ఉన్నాడని వెళ్తుంది. ప్రేమ, రా వెళ్దాం, వాడు లైబ్రరీలో ఉన్నాడు. ప్రేమ, నువ్వు వెళ్ళి అడుగు, నేను ఇక్కడ ఉంటాను. రే భరత్ నువ్వు రావా? నేను రానులే, నేను ప్రేమకు తోడుగా ఉంటాను. స్నేహ ఒక్క చూపు చూసి వీడేంటి తేడాగా ఉన్నాడని లోపలికి వెళ్తుంది. భరత్ మనసులో నేను ప్రేమని లవ్ చేస్తున్న విషయం త్వరగా చెప్పాలని ప్రేమ వైపు చూస్తాడు. అదే టైంకి ప్రేమ కూడా భరత్ వైపు చూస్తూ ఏంటని నవ్వుతుంది. భరత్ సంతోషంతో ప్రేమ నా వైపే చూస్తోంది ఏంటి అంటే మేమిద్దరం మాట్లాడుకోవాలని తను లోపలికి వెళ్ళలేదా అనుకుంటూ ఉంటాడు. భరత్ ఏంటి ఆలోచిస్తున్నావు? భరత్ తడబడుతూ అదేం లేదు ప్రేమ, ఏం మూవీకి వెళ్తున్నావని ఆలోచిస్తున్నా. అదా హారర్ మూవీకి వెళ్తున్నాం, నాకు అలాంటి మూవీస్ అంటే చాలా ఇష్టం అంటుంది ప్రేమ. భరత్కి భయం వేస్తుంది. వామ్మో నాకు చాలా భయం, అది బయటపడకూడదని. అవునా, నాకు కూడా చాలా చాలా ఇష్టం, ఒక్కోసారి వీళ్ళు రాము అంటే నేను ఒక్కడిని వెళ్ళి చూసొస్తాను తెలుసా అని చెప్తూ ఉంటాడు. ఈ లోపా స్నేహ వస్తుంది. స్నేహ రాగానే ఏంటి ఒప్పుకున్నాడా అడుగుతుంది ప్రేమ. ఏంటి ఒప్పుకునేది, రాను అన్నాడు. వాడు రాడంటే మనం వెళ్దాం అంటాడు భరత్. రే నువ్వు మూసుకో, వాడు లేకుండా ఎక్కడికైనా వెళ్ళామా మనము అంటుంది స్నేహ. సరే స్నేహ నేను వెళ్ళి అడుగుతాను. సరే నువ్వు వెళ్ళు అని ప్రేమను పంపిస్తుంది స్నేహ. ప్రేమ వెళ్తుంది. ఎందుకే ప్రేమ ముందు నా పరువు తీస్తున్నావు? నేనేం చేశానురా? అయినా ప్రేమ ముందు ఏంటి ఎక్స్ట్రాలు చేస్తున్నావు? నేనేం చేశాను? సర్లే కానీ నీకు విషయం చెప్పనా? ఏంట్రా అది?
ప్రేమని నేను లవ్ చేస్తున్నా. ఏంటి నువ్వా అని నవ్వుతుంది. ఒసేయ్ ఎందుకే నవ్వుతావు? మరి నువ్వు జోక్ చేసావు నవ్వొద్దా నేను అని నవ్వుతూ ఉంటుంది. భరత్ నేను జోక్ కాదే నిజమే చెప్తున్నా, ప్రేమ కూడా నన్ను లవ్ చేస్తుంది తెలుసా? ఏం ఏం మాట్లాడుతున్నావురా నువ్వు? నిజం, ప్రేమ నాతో చాలా బాగా మాట్లాడుతుంది. నా వైపు చూడటం, నేను చూడగానే నన్ను చూసి నవ్వడం, అదంతా చూస్తే నాకు అది నిజమే అనిపిస్తోంది. ఏంట్రా నువ్వు అనేది? నువ్వు జోకర్వి కదా, అందుకే నిన్ను చూస్తే నవ్వుతుందేమో. భరత్ స్నేహ నేను ఫీల్ అయ్యాను. సరే సరే నువ్వు ఫీల్ అవ్వకు, అదే నిజమైతే నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. త్వరగా నీ మనసులో మాట ప్రేమకి చెప్పు అంటుంది స్నేహ. సరే చెప్తాను అని సిగ్గుపడిపోతూ ఉంటాడు భరత్. అబ్బో అబ్బాయి గారికి ఏం సిగ్గు అని నవ్వుతూ ఉంటుంది స్నేహ. ప్రేమ రిత్విక్ దగ్గరికి వెళ్తుంది. ఏంటి స్నేహ చెప్తే ఒప్పుకోలేదని నిన్ను పంపిందా అంటాడు రిత్విక్. అది కాదు, చదువు ఎప్పుడు ఉండేదే కదా, ఎప్పుడో ఒకసారి మూవీకి వెళ్దాం, ఏమైంది రావడానికి? ప్లీజ్ ప్రేమ నాకు కుదరదు, ఇంట్లో ఒప్పుకోరా, నేను రూమ్లో ఉండేది అయితే ప్రాబ్లం లేదు కదా, ప్లీజ్ ప్లీజ్ నా కోసం అని చిన్నగా చెప్తుంది ప్రేమ. రిత్విక్ ప్రేమ ఇన్నోసెంట్ ఫేస్ చూసి నవ్వి సరే వెళ్దాం, ఎన్ని గంటలకు మూవీ? సిక్స్ థర్టీకి షో, అయితే ఆ టైంకి నేను వచ్చేస్తాను, నువ్వు వెళ్ళు, నువ్వు కూడా ఇప్పుడు మాతో పాటు రావచ్చు కదా, సరదాగా వెళ్దాము. ఎందుకు ప్రేమ, ఈ ఒక్కరోజే కదా, రోజు ఇలా వెళ్ళాం కదా, ఎంజాయ్ చేయాలి అంటుంది ప్రేమ. సరే అని ప్రేమతో వెళ్తాడు రిత్విక్. బయట స్నేహ భరత్లు వెయిట్ చేస్తూ రిత్విక్ రావడం చూసి షాక్లో నోరెళ్ళ పెడతారు. ప్రేమ నవ్వుకుంటూ వస్తుంది. చూసావా స్నేహ, నేను పిలిస్తే రాకుండా ఎవరైనా ఉంటారా? That is ప్రేమ అని కాలర్ ఎగరేస్తుంది. స్నేహ రిత్విక్ వైపు కోపంగా చూస్తుంది. రిత్విక్ తలదించుకొని ఉంటాడు. స్నేహ రిత్విక్ దగ్గరికి వెళ్ళి చిన్నగా చెవిలో ఏంటి బాబు నేను పిలిస్తే రావా, చెప్తారా నీ పని అంటుంది. ప్లీజ్ రా వదిలేయి స్నేహ అంటాడు రిత్విక్. నేను వదలకుండా నేను నిన్ను పట్టుకున్నానా ఏంటి? సరేలే జోక్ చేసావు కానీ ఎలా అయితే నేను వచ్చావు కదా చాలు అని ప్రేమతో, ప్రేమ ఇప్పుడు ఎక్కడికి ప్లానింగ్? ఇప్పుడు సరదాగా తిరిగి టైంకి మూవీకి వెళ్దాం. రిత్విక్ బైక్ తీస్తాడు. రిత్విక్ బైక్ భరత్ ఒక బైక్ మీద వెళ్తారు. స్నేహకి స్కూటీ ఉంటుంది. స్నేహ ప్రేమ ఇద్దరు కలిసి స్కూటీ మీద వెళ్తారు. అలా సరదాగా తిరిగి మూవీ టైంకి వెళ్తారు. భరత్ టికెట్స్ తీస్తాడు. నలుగురు లోపలికి వెళ్తారు. భరత్కి ఏమో భయం వేస్తుంది. భయంతో మనోడు బయట ఏం పోస్టర్ ఉందో కూడా చూడడు. భయంతోనే లోపలికి వెళ్తాడు. భరత్, రిత్విక్, ప్రేమ, స్నేహ అలా వరుసగా కూర్చుంటారు. రేయ్ భయంగా ఉంది అంటాడు భరత్. ఎందుకురా భయము? హారర్ మూవీ కదా, ఎవరు చెప్పారు నీకు? ప్రేమ ముందు మూవీ స్టార్ట్ అవుతోంది చూడు, ఏం మూవీనో తెలుస్తుంది అంటాడు రిత్విక్. మూవీ స్టార్ట్ అవుతుంది. భరత్ కళ్ళు తెరిచి చూస్తాడు. మూవీ హారర్ కాదని అర్థమవుతుంది. అంటే ప్రేమ నాకు కావాలని అలా చెప్పిందా అని ప్రేమ వైపు చూస్తాడు. అప్పుడే ప్రేమ భరత్ని చూసి నవ్వి మూవీ చూడు అని సైగ చేసి తను మూవీ చూస్తుంది. భరత్కి అస్సలు కాలు నేల మీద నిలబడటం లేదు. ప్రేమ తన వైపు చూసి నవ్వేసరికి తను కూడా మం మూవీని చూస్తూ ఉంటాడు. మూవీ అయిపోతుంది. అందరూ బయటికి వస్తారు. బయటికి నలుగురు రాగానే భరత్ ప్రేమతో, ప్రేమ ఎందుకు అబద్ధం చెప్పావు? నేనేం చెప్పాను? అది హారర్ మూవీ అని చెప్పి వేరే మూవీకి తీసుకొచ్చావు. నేను డిసప్పాయింట్ అయ్యాను తెలుసా? స్నేహ రిత్విక్ నోరు తెరుచుకొని మరీ చూస్తారు. వాళ్ళకి భరత్ గురించి తెలిసి నవ్వుకుంటూ వెళ్ళిపోతారు. స్నేహ సరే రేపు కలుసుకుందామా? ప్రేమ సరే పదండి. రిత్విక్ నేను భరత్ రూమ్కి వెళ్ళిపోతాము, స్నేహకి సూటి ఉంది, మరి నువ్వెలా వెళ్తావు ప్రేమ? డాడీ వస్తారు, ఒక్క నిమిషం నేను కాల్ చేస్తాను. రిత్విక్ స్నేహ నువ్వు వెళ్ళు, లేట్ అవుతుంది నీకు. రే భరత్ దగ్గరే కదా రూమ్, నువ్వు ఆటోకి వెళ్ళిపో, నేను ప్రేమ వాళ్ళ డాడీ వచ్చే వరకు ఇక్కడే ఉంటాను.
పర్లేదు రిత్విక్, మీరు వెళ్ళండి అని కాల్ చేస్తుంది వాళ్ళ డాడీకి. హలో డాడీ, ఎక్కడా? హలో ప్రేమ, నేను ఆఫీస్లో ఉన్నానురా. ఏంటి డాడీ మర్చిపోయావా? నన్ను ఎవరు తీసుకెళ్తారు? ఓ సారీరా, నేను మర్చిపోయాను, ఈరోజు కొంచెం బిజీగా ఉన్నాను. ఒక పని చెయ్యి. ఏంటి డాడీ? శేఖర్ బస్కి వెళ్ళిపో అని చెప్తాడు. సరే డాడీ బాయ్. శేఖర్ కూడా బాయ్ మా. ఏమైంది ప్రేమ? డాడీ బిజీగా ఉన్నారంట, నన్ను బస్కి వెళ్ళమన్నారు. ఓ అవునా, సరేనే బాయ్. రిత్విక్ బస్ వచ్చే వరకు ఉండి ఎక్కించేసి వెళ్ళు. రిత్విక్ ఓకే అని, నువ్వు జాగ్రత్తగా వెళ్ళు, రేయ్ నువ్వు కూడా వెళ్ళు అని అంటాడు. భరత్ సరేరా, త్వరగా వచ్చేయ్, బాయ్ ప్రేమ, బాయ్ రిత్విక్ అని, నువ్వు కూడా వెళ్ళు, నేను వెళ్తానులే అని అంటుంది ప్రేమ కూడా. పర్లేదులే. భరత్ స్నేహాలు వెళ్ళిపోతారు. రిత్విక్ ప్రేమలు బస్ కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. ఈలోపు ఒక బస్సు వస్తుంది. బస్ ఫుల్ రష్గా ఉంటుంది. రిత్విక్కి ఆ బస్ చూడగానే బస్సులో పంపాలని అనిపించదు. ప్రేమ బస్ ఎక్కబోయింది. రిత్విక్ ప్రేమ అని పిలుస్తాడు. ఏంటి రిత్విక్ అని వెనక్కి వస్తుంది. బస్ చాలా రష్గా ఉంది. వద్దులే కానీ ఇప్పటికే లేట్ అవుతుంది, మరి నేను ఎలా వెళ్ళాలి? నీకు ఓకే అయితే నేను డ్రాప్ చేస్తాను. ప్రేమ ఆలోచించి సరే అని బైక్ ఎక్కుతుంది. ప్రేమకి ఎందుకో రిత్విక్ చూపించే తన మీద కేరింగ్, ప్రేమ అలా చూపిస్తూ ఉంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. రిత్విక్కి ఓకేనా అనుకునేసరికి ప్రేమ తేరుకొని ఆ వెళ్దామని అంటుంది. ప్రేమ ఫస్ట్ టైం ఒక అబ్బాయి బైక్ ఎక్కడం, ఎందుకో తెలియని ఆనందం వచ్చింది. ప్రేమ అడ్రస్ ఎక్కడా అని అడుగుతాడు రిత్విక్. ప్రేమ అడ్రస్ చెప్తుంది. గంట పడుతుంది ఇంటికి వెళ్ళేసరికి. అయినా ఇంత దూరంలో ఎందుకు జాయిన్ అయ్యావు? మా డాడీనే జాయిన్ చేశారు. మా డాడీ ఏది చెప్తే అది నాకు ఓకే. నీకు మీ డాడీ అంటే ఇష్టమా? చాలా. అది చూసి మా అమ్మ ఎప్పుడు కుళ్ళుకుంటుంది. కానీ నాకు ఇద్దరు ఇష్టమే. మరి నీకు రిత్విక్? నాకు కూడా ఇద్దరు ఇష్టమే. మా అమ్మ ఏది చెప్తే అది. మీదే ఊరు? మాదొక పల్లెటూరు. అయితే మేము కొన్ని రోజుల క్రితమే హైదరాబాద్ వచ్చాము. నాకు చదువు అంటే ప్రాణం. అందుకే ఇంటర్ బాగా చదివి ఈ కాలేజ్లో ఫ్రీ సీట్ వచ్చింది. ఎలా అయినా నేను బాగా చదివి యూఎస్ వెళ్ళాలని నా కోరిక. ఒక టూ ఇయర్స్ కష్టపడితే ఇండియా వచ్చి మంచిగా సెటిల్ అవ్వాలి, ఇదే నా కోరిక. ఇంట్లో ఉంటే కొంచెం చదవడం కష్టమవుతుందనే అందుకే ఇలా రూమ్లో ఉంటున్నాను నేను. ప్రేమ ఓహ్, నువ్వు చాలా గ్రా గ్రేట్ రిత్విక్. మీ సంగతి ఏముంది, నా చిన్నప్పటి నుంచే ఇక్కడే ఉన్నాము. నేను ఇలా బ్రిలియంట్ స్టూడెంట్ ఏం కాదు, ఏదో జస్ట్ అలా చదువుతానంటే మా నాన్నకి నే ఎలా చెప్తే అలా, అంతే సింపుల్. రిత్విక్ ఓహ్. ఈలోపు ప్రేమ వాళ్ళ ఇల్లు వస్తుంది. ఇంతలో ఒకరు తనని లేపుతారు. ఎవరు అని చెప్పి చుట్టూ చూస్తుంది. రిత్విక్ ప్రేమని లేపుతాడు. ప్రేమ గబగబా బైక్ దిగి రిత్విక్ అలానే చూస్తూ, ఏంటి నేను అలా ఎలా నిద్రపోయాను, నిద్రపోయే కలకన్నాను, ఛీ రిత్విక్ ఏమనుకుంటాడు అని తన తల మీద కొట్టుకొని రిత్విక్ని అలానే చూస్తుంది. ఏంటి మేడం అలా పడుకున్నారు? ప్రేమ సిగ్గుపడుతూ నిద్ర వచ్చేసింది రిత్విక్. సరే మీ ఇంటికి వచ్చావుగా, ఇక వెళ్ళి పడుకో అని అంటాడు రిత్విక్. నువ్వు రావా ఇంట్లోకి? ఈసారి ఎప్పుడైనా వస్తాను, బాయ్ ప్రేమ. ఓకే బాయ్ అని ప్రేమ ఇంట్లోకి వెళ్ళిపోతుంది. మేనక ఏంటి ఇంత లేట్ అయింది? ఏరు మీ నాన్న? అమ్మ నాన్న నాతో రాలేదు, లేట్ అవుతుందని నన్ను వెళ్ళమన్నాడు. ఒక్కదానివే ఎలా వచ్చావే?
నడుచుకుంటూ ఏంటే వెటకారాలు ఎక్కువయ్యాయా అంటుంది మేనక. మరి లేకపోతే ఏంటమ్మా ఎలా వచ్చావంటే, నాన్న బస్సులో వెళ్ళమన్నారు, బస్సు ఏమో చాలా రష్గా ఉంది అని మా ఫ్రెండ్ వదిలి వెళ్ళాడు. మేనక అనుమానంగా చూస్తుంది. మా నువ్వు అనుమానంగా చూడాల్సిన అవసరం ఏమీ లేదు, నువ్వు అనుకున్నట్టుగా ఏం లేదు, తను జస్ట్ ఫ్రెండ్ అంతే, తను అలాంటి వాడు కాదు, తను మా క్లాస్ ఫస్ట్ తెలుసా. సరేలే జాగ్రత్త, ఇంకోసారి ఇలా రావద్దు. అమ్మా నా మీద నమ్మకం లేదా నీకు? మేనక ప్రేమని దగ్గరకు తీసుకొని, నీ మీద ఉంది అనుమానం కాదురా, అబ్బాయిల మీద లేదు, న్యూస్లో ఎన్ని చూడటం లేదు, అందుకే నాకు కొంచెం భయం వేసింది, సారీ అంటుంది తల్లితో. సరే వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా. ప్రేమ ఫ్రెష్ అవ్వడానికి వెళ్తుంది. మేనక ఎలా అయినా చదువు అయిపోయాక ప్రేమతో పెళ్లి విషయం గురించి చెప్పాలి అని పనిలో బిజీ అయిపోతుంది. ఈలోపు శేఖర్ వస్తాడు. మేనక మేనక అని పిలుస్తాడు. ఇక్కడే ఉన్న ప్రేమ వచ్చిందా? మీరు ఇంకోసారి ఇలా చేశారంటే అసలు బాగోదు. ఏమైంది మేనక? ఏమైందా? ఆడపిల్ల దాన్ని అలా ఒంటరిగా బస్సులో వెళ్ళమని చెప్తారా మీరు? నాకు వర్క్ ఉండేసరికి అలా జరిగింది, ఇంకెప్పుడు అలా జరగదు, నేనే ఏదో ఒకటి చేస్తానులే. సరేలే మీరు ఫ్రెష్ అయ్యి రండి. ఈలోపు ప్రేమ వస్తుంది. శేఖర్ కూడా వస్తాడు. ప్రేమ డాడీ అని శేఖర్ని హగ్ చేసుకుంటుంది. సారీ రా, నిన్ను పిక్ చేసుకోవడానికి. ప్రేమ పర్లేదు డాడీ, రిత్విక్ గురించి చెప్తుంది, ఈసారి ఎప్పుడైనా ఇంటికి తీసుకుని రా అని అంటాడు శేఖర్. సరే డాడీ. మేనక స్నాక్స్ పెడుతుంది, తింటూ మాట్లాడుకుంటూ ఉంటారు. కాసేపటికి భోజనాలు కూడా కంప్లీట్ చేసి ఎవరి రూమ్కి వాళ్ళు వెళ్ళి పడుకుంటారు. ఏమండి ఏంటి మన ప్రేమ గురించి మాట్లాడాలి. ఏంటి విషయం? దాని పెళ్లి గురించే. అప్పుడే పెళ్ళ? చదువుకుంటోంది కదా, చదువు అయిపోగానే చేసేద్దాం. ఎందుకు అలా? ప్రేమకి ఇష్టం ఉండాలి కదా. దానికి ఇష్టం ఉన్నా లేకపోయినా మా అన్నయ్య కొడుక్కి ఇవ్వాలని నా కోరిక. మరి మా చెల్లి కొడుక్కి నేను చేయాలి అనుకుంటున్నావు అన్నాడు శేఖర్. మీరేమంటున్నారు? మొహం అలా పెట్టకు, నీ ఇష్టమే నా ఇష్టం అంతే, సరేనా? నవ్వు ఒకసారి. మేనక నవ్వి, మీరు నన్ను అర్థం చేసుకున్నందుకు thanks అండి. మరి మీ వదినకి ఇష్టం ఉంటుందంటావా? ఏదో ఒక విధంగా చేయాలండి అని ఏడుస్తుంది మేనక. ఏడవకు మేనక, ఒకసారి ఊరు వెళ్దామా, మీ అన్నయ్యని చూసొద్దాం. సరే అండి, పడుకో అని నిద్రలోకి జారుకుంటారు ఇద్దరు. ప్రేమ ఏదో వర్క్లో ఉంది అని రూమ్కి వెళ్తుంది. ప్రేమ వర్క్ చేయడం కంప్లీట్ అవుతుంది. పడుకొని మార్నింగ్ జరిగినవంతా కూడా గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. ప్రేమ మనసులో ఈ రోజు ఏంటి నాకు కొత్తగా ఉంది, అది రిత్విక్ నేను చెప్తే మూవీకి ఒప్పుకోవడం, నన్ను చాలా జాగ్రత్తగా చూసుకుంటున్నాడు అనిపిస్తోంది. ఈరోజు బైక్ మీద రావడం కూడా చాలా బాగుంది. ఇదంతా ఏంటి, నాకు ఎందుకు ఇలా అనిపిస్తోంది? రిత్విక్ చాలా మంచివాడు, తనని నేను లవ్ చేస్తున్నానా ఏంటి? వామ్మో ఏంటి ఇలా ఆలోచిస్తున్నా అనుకొని అలానే పడుకుంటుంది. అలా రోజులు గడుస్తాయి. ఒకరోజు రాఖీ పండగ వస్తుంది. కిచెన్లో వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళి, అమ్మ నాకు ఒక హెల్ప్ చేయాలి అని అడుగుతుంది ప్రేమ. కథ కొనసాగుతుంది. ప్రేమ రిత్విక్ని పెళ్లి చేసుకోవడం వాళ్ళ అమ్మ నాన్నలకు ఇష్టం లేదా? వాళ్ళ అమ్మ వాళ్ళు ప్రేమకి వేరే సంబంధం చేస్తే బలవంతంగా వాళ్ళ అమ్మ వాళ్ళని కాదని ఈ సంబంధం చేసుకుందా ప్రేమ? అసలు ప్రేమ పైన అనుమానం ఎందుకు రిత్విక్కి? ప్రేమ దగ్గర ఉన్న ఆ పాప ఎవరు? మరి రిత్విక్ నిజంగానే మారాడా? ఇప్పుడు ప్రేమ కోసం తప్పిస్తున్నాడు కదా. ప్రేమ రిత్విక్ కలుస్తారా లేదా తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.